స్పీకర్ ఇన్నాళ్ళు పడుకున్నాడు, ఇన్నాళ్ళు పడుకున్నాడా? ప్రశ్నిస్తా ఉన్నాను నేను. ఏం నిద్రపోయావా? ఆయన ఇచ్చిన దేనికోసం? ఉత్తరాంధ్రలో తలమానికమైనటువంటి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ఏర్పడినటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరించడానికి నిరసనగా ఆ రోజు తన శాసనసభ్యత్వానికి రాజీనామా ఇస్తే, మరి మూడు సంవత్సరాలు ఈ స్పీకర్ పడుకున్నాడా? ఏం చేశావు నువ్వు? ఏమైంది నువ్వు? కనీసం ఆమోదించడానికి ముందు ఈరోజు ఆయన వివరణ తీసుకోవాలి. It's a practice. Andhra Pradesh రాష్ట్ర శాసనసభలో కానీ భారతదేశ పార్లమెంటరీ ప్రాక్టీసెస్లో కానీ ఏదైనా సభ్యుడు ఏదైనా సభ్యుడు రాజీనామా చేస్తే ఆ రాజీనామాను ఆమోదించే ముందు స్పీకర్ గారు ఆ సభ్యుడిని పిలిచి వ్యక్తిగతమైన వివరణ తీసుకుని తరువాతనే ఆ రాజీనామాను ఆమోదించాలనేటటువంటిది పార్లమెంటరీ ప్రాక్టీసెస్. కానీ ఈరోజు ఈ స్పీకరు పార్లమెంటు ప్రాక్టీసెస్కి వ్యతిరేకంగా ఏ రోజైనా శాసనసభలో పార్లమెంటు సాంప్రదాయాలను పాటించినటువంటి వ్యక్తిగా ఏ రోజైనా ఈ స్పీకర్ని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ప్రజలు కానీ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ఎవరు కూడా ఈయన భావించలేదు. కాబట్టి ఇది అతిశయోక్తి కాదు, ఆయన ప్రవర్తన ఇలా ఉంటుంది. మరి మూడు సంవత్సరాలు తరువాత నిద్రపోయి ఇప్పుడే లేచినట్టుగా ఉంది స్పీకర్ గారు. స్పీకర్ గారు జగన్మో jaganmohanreddy ఆదేశాల మేరకు గంటా గారు రాజీనామాని ఆమోదించాడేమో కానీ రేపు ప్రజలు రేపు ఎన్నికల్లో ఈ స్పీకర్ గారి చీటీని చింపేయడానికి అక్కడ ఆమదాలవలస నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు డిస్క్వాలిఫికేషన్ పిటిషన్స్ తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళు ఇచ్చారు, లేదు వైసీపీ పార్టీ కూడా ఇచ్చింది. వాటి మీద ఏం చర్యలు తీసుకుంటారో చూడాలి. పార్లమెంటు ప్రాక్టీసెస్ని తప్పనిసరిగా అనుసంధానించాలి, వాటి ప్రకారం వాటిని డిస్పోజ్ చేయాలి. స్పీకర్ ఇష్టానుసారంగా వ్యక్తిగతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి స్పీకర్ గారికి కూడా అధికారం లేదు. స్పీకర్ గారేమి పార్లమెంట్ ప్రాక్టీసెస్కి అతీతులు కాదు, వాటికి లోబడి పనిచేయాలి. వాటికి అతీతంగా పనిచేస్తే కేవలం రాజ్యసభ ఎన్నికల్లో రేపు వైసీపీ పార్టీ ఓడి ఓడిపోతుందనేటటువంటి భయంతోనే జగన్ రెడ్డి ఆదేశాలతో గంటా రాజీనామాను ఆమోదించారు. వాటి మీద తెలుగుదేశం పార్టీ న్యాయస్థానంలో పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.